India's number 1 varicose veins hospitals అవిస్ను సంప్రదించండి. మీ నొప్పి లేని ప్రయాణాన్ని ప్రారంభించండి.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుగారు, శని గురువు డబుల్ ట్రాన్సిట్ అయ్యారు కదా, మరి ఏ రాశుల వారికి మంచి జరగబోతోంది తెలుసుకుందాం.
ఇక్కడ ఏంటంటే అమ్మ, శని గురువులు డబుల్ ట్రాన్సిట్ ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క భావం మీద ఉంటుంది. అలాగే కుజకేతులు కూడా కలుస్తున్నారు. ఇది ఒక పిశాచి యోగం, ఇది ఒక గొప్ప యోగం, రెండు ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
అయితే ఇక్కడ మనం మొట్టమొదటిగా మేషం నుంచి తీసుకుంటే మేష లగ్నంలో పుట్టినటువంటి వారికి హైయర్ ఎడ్యుకేషన్, బ్యాంక్ నుంచి సపోర్టు, తండ్రి గురువుల నుంచి సపోర్టు, విదేశాలకు వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేయాలనుకునేటువంటి వారికి, దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలనుకునేటువంటి వారికి చాలా బాగుంటుంది.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఈ కుజుడు కేతు పంచమంలో కలుస్తున్నందుకు ఫ్రెండ్స్, షేర్ మార్కెట్, ఇది కొంచెం పిశాచి యోగం అంటారు. శని కుజకేతుల కలయిక ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
రాజకీయ నాయకులు కూడా కొన్ని మార్పులు చూపిస్తుంది మేషం వారికి చూసుకుంటే. అండ్ అంటే మేష లగ్నం మేషరాశి వారికి ఈ సంతానం వల్ల కలిగే కొంత స్ట్రెస్లు అవి ఉంటాయి. ఇక వృషభం వారికి తీసుకుంటే కనుక గురుశనిలో డబుల్ ట్రాన్సిట్ వల్ల రీసెర్చ్ చేసే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. పూర్వీకుల ఆస్తుల మూలంగా కలిసి వస్తుంది. కానీ వీళ్ళు ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు నాలుగో స్థానంలో కుజుడు కేతు ఉన్నందుకు వీళ్ళు ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి. వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో అంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఎవరికో డబ్బులు ఇచ్చేసి వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా, అంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయరు, మనీ రిటర్న్ చేయరు, అట్లా ఇరుక్కుపోతుంటారు.
ఓకే. వీళ్ళు మరి
బట్ తాతగారు ఆస్తి విషయంలో, రీసెర్చెస్ విషయంలో, ఇట్లాంటి విషయాల్లో బాగుంటుంది. ఇక మిథునం వారికి కనుక చూసుకుంటే వీళ్ళకి వివాహం ఎప్పటి నుంచో అవ్వట్లేదు, వివాహ సంబంధించిన విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి డబుల్ ట్రాన్సిట్ వివాహ భావం మీద ఉంది కాబట్టి సంబంధాలు కుదురుతాయి ఇక్కడ.
ఓకే.
కాకపోతే మూడో స్థానంలో పిశాచి యోగం ఉన్నందుకు కొంచెం వీళ్ళు అగ్రిమెంట్స్ చేసేటప్పుడు, ఎవరితోనైనా కమ్యూనికేషన్ చేసేటప్పుడు అన్నదమ్ముల వరుస వాళ్ళతోనే కొంత జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఈ మూడో స్థానంలో కుజకేతులు ఉన్నందుకు అమ్మడానికి మంచి టైం ఇది చెప్పాలంటే.
ఓకే.
ఇక కర్కాటకం వారికి ఈ గురుశనులు డబుల్ ట్రాన్సిట్ రుణరోగ శత్రుభావం మీద ఉన్నందుకు కాంపిటీషన్స్లో సక్సెస్ అవుతారు. అది కాంపిటీషన్ ఎగ్జామ్స్ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, ఇట్లాంటి వాటిల్లో. అలాగే కొద్దిగా అప్పులు లభిస్తాయి వీళ్ళకి. కాకపోతే ఫైనాన్స్ ఎవరికైనా ఇచ్చే విషయంలో రెండవ స్థానంలో కుజకేతులు ఉన్నందుకు ఈ విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఫైనాన్స్ మ్యాటర్స్ విషయంలో.
ఓకే.
అండ్ ఇక్కడ మరి ఇంకోటి సింహలగ్నం, సింహం వారికి కనుక చూసుకుంటే ఇక్కడ లగ్నంలోనే కుజకేతులు ఉన్నందుకు కొంచెం వేడి చేయడము, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే పంచమ స్థానం మీద ఉండేటువంటి ప్రభావం వల్ల రాజకీయ నాయకులకు బాగుంటుంది. రెండవది ఏంటంటే వీళ్ళకి సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి బాగుంటుంది, కొత్త ఫ్రెండ్స్ యొక్క సహకారం ఉంటుంది, ఇట్లాంటివి కలుగుతాయి. ఇక కన్యాలగ్నం వారికి చూసుకుంటే వీళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా, ప్రాపర్టీ పరంగా గతంలో ఏదైనా పడిన నింద తొలగిపోవడం జరుగుతుంది. కాకపోతే వీళ్ళకి కన్యాలగ్నం వారికి 12th హౌస్లో కుజుడు కేతు ఉన్నందుకు ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో జాగ్రత్తగా చూసుకొని చేయాలి. అలాగే తొందరపడి ఎక్కడో విదేశాల్లో ఏదో ఛాన్సెస్ వస్తున్నాయి ఇక్కడున్న ఉద్యోగం వదిలేయడం లాంటివి చేయకూడదు. కాకపోతే వీళ్ళకి ఇప్పుడు అంతా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటివి ఎక్కువగా వీళ్ళకి కలిసి వస్తాయి.
ఓకే.
ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోవడము, గృహం కానీ వాహనం కానీ కొనుగోలు చేయడం ఇట్లాంటివి బాగుంటాయి వీరికి. ఇక తులాలగ్నం వారికి కనుక చూసుకుంటే ఇక్కడ మూడో స్థానంలో డబుల్ ట్రాన్సిట్ పడుతుంది కాబట్టి సిబ్లింగ్స్తో సహకారము, అలాగే కొత్త పనులు ఏదైనా ప్రారంభించడానికి అగ్రిమెంట్స్ చేయడానికి బాగా కలిసి రావడము, ఏదైనా ఒక కమ్యూనికేట్ అంటే వెళ్ళి మాట్లాడినందుకు కొన్ని సర్దు మనగడం లాంటివి జరుగుతాయి. కాకపోతే 11th హౌస్లో కుజకేతులు ఉన్నందుకు బిజినెస్ లైన్స్లో ఉండేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే 11th హౌస్లో ఎప్పుడైనా పాపగ్రహాలు మంచిదే. కాకపోతే తండ్రి ఆస్తికి సంబంధించిన విషయం, తండ్రి గారి ప్రాపర్టీ విషయంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఇక వృశ్చికం వారికి కనుక చూసుకుంటే డబుల్ ట్రాన్సిట్ వీళ్ళకి ధనయోగం ఇస్తుంది. ఎందుకంటే ధనస్థానం మీద పడుతుంది డబుల్ ట్రాన్సిట్ శని గురువుల దృష్టి. కాబట్టి ఫినాన్షియల్గా చాలా బాగుంటుంది వీరికి.
ఓకే.
ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది 1 year పాటు. కాకపోతే వీళ్ళకి 10th హౌస్లోకి వెళ్ళి కుజుడు వెళ్ళి కేతువుతో ఉన్నాడు కాబట్టి కొంచెం చేస్తున్నటువంటి ఉద్యోగంలో బాస్తో కానీ కొలీగ్స్తో కానీ కొంత ఘర్షణ యోగం ఉంటుంది. వీళ్ళు కొంచెం లలితాసహస్రనామాల్లో ఓం మాణిక్యం ఒకటాకార జానుద్వయ విరాజితాయ నమః చేసుకుంటే సరిపోతుంది. ఇక ధనస్సు వారి కనుక చూసుకుంటే ధనులగ్నం వారికి ఒక మెచ్యూరిటీ లెవెల్స్, ఇప్పుడు సన్నగా ఉంటారు కొంతమంది, వాళ్ళ కొంచెం కొంచెం వాళ్ళు పుష్టిగా తయారవడం కానివ్వండి, కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ పెరగడం కానివ్వండి, వాళ్ళకంటూ గుర్తింపు రావడం కానివ్వండి, డబుల్ ట్రాన్సిట్ లగ్నం మీద ఉంది కాబట్టి ఇస్తుంది. కాకపోతే వీళ్ళు కొంచెం తండ్రితో ఏదైనా లాంగ్ జర్నీ చేసేటప్పుడు తండ్రి యొక్క ఆరోగ్య విషయంలోని, తండ్రికి ఏదైనా కొంచెం హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే ఆ విషయంలోని, ఇట్లాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి.
Careful.
అండ్ పెద్ద మొత్తంలో మనీ ఏదైనా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు, బ్యాంక్ అకౌంట్స్ని ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక మకరం వారికి కనుక చూసుకుంటే ఇది వీళ్ళకి విదేశాలకు వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే 12th house మీద పడుతుంది కాబట్టి డబుల్ ట్రాన్సిట్ అనేది ఎప్పటి నుంచో విదేశాల కోసం ప్రయత్నం చేస్తున్నామండి, ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా వద్దని ఆలోచిస్తూ ఉంటారు. ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం డబుల్ ట్రాన్సిట్ 12th house మీద ఉన్నప్పుడు, అండ్ విదేశాలకు వెళ్ళడానికి సరైన సమయం, అండ్ వివాహ జీవితం ఏదైనా డిస్టర్బెన్స్ అయితే అది సెట్ చేసుకోవడానికి సరైన సమయం ఇది.
ఓకే.
ఇక ఈ అష్టమ స్థానంలో కుజుడు కేతు ఉన్నందుకు మాత్రం తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అండ్ వాహనాల మీద స్పీడ్గా వెళ్ళకూడదు. అదేవిధంగా కొన్ని ల్యాబ్స్లో వర్క్స్ చేస్తుంటారు, అటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి మకరం వారు. ఇక కుంభం వారికి కనుక చూసుకుంటే ఇక్కడ ఇది కొంచెం సప్తమంలో కుజకేతువులు ఉన్నందుకు, ఈ పిశాచ యోగం పడినందుకు 2 నెలల పాటు కొంచెం వివాహ నిర్ణయాల విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, పార్ట్నర్స్, బిజినెస్ పార్ట్నర్స్ ఈ విషయంలో.
ఇబ్బందికరం.
బట్ లాభస్థానంలో మీకు డబుల్ ట్రాన్సిట్ పడుతున్నందుకు అన్ని రకాల సక్సెస్లు ఇస్తుంది, ఇక్కడ అన్ని రకాల లాభాలు ఇస్తుంది. చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఫైనల్గా మాత్రం మంచి రిజల్ట్ వస్తుంది కుంభం వారికి. ఇక మీనం వారికి కనుక చూసుకుంటే సర్వసాధారణంగా వీళ్ళకి ఏళ్ళనాటి శని జన్మంలో జరుగుతుందని కొంచెం నిందలు, కొంచెం బద్ధకము ఇట్లాంటివి ఉంటాయి. కానీ కెరియర్ పరంగా బాగుంటుందండి వీరికి.
మీకు శని సంచారం జరుగుతున్నా కూడా 10th హౌస్లో ఎప్పుడైతే మీకు గురువు శని సంచరిస్తుంటారో ఇది ఇచ్చే రిజల్ట్ ఏంటంటే కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి, కొత్త ఉద్యోగాలు వెతుక్కుంటే రావడానికి, ఉద్యోగంలో కొంతవరకు ప్రమోషన్స్ రావడానికి యోగిస్తుంది. కాకపోతే మీనలగ్నం వారికి ప్రతి లగ్నానికి 6వ స్థానం కానీ కొన్నిసార్లు 11వ స్థానం అవుతుంది వీళ్ళకి పూర్వజన్మ కర్మ అనుభవించే స్థానం. కాకపోతే వీళ్ళకి 6వ స్థానంలో కుజుడు కేతువు సంచరిస్తున్నందుకు సర్వసాధారణంగా ఎనీ మీనలగ్నం మీరు తీసుకోండి, తండ్రి పాత్ర ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. అంటే వాళ్ళు అభివృద్ధి చెందిన, వాళ్ళు ఇబ్బంది పడ్డా, తండ్రిని వీళ్ళు ఇబ్బంది పెట్టినా లేదా వీళ్ళు తండ్రి వల్ల వీళ్ళు ఇబ్బంది పడ్డా, మొత్తం తండ్రి యొక్క ఇది లైఫ్ మొత్తం తిరుగుతున్నారు. ఏదో అదే మీకు బొమ్మరిల్లు సినిమాలో చూసి అంతా మీరే చేశారు నాన్న అన్నట్టుగా మొత్తం వాళ్ళ లైఫ్ మొత్తం తండ్రితో సంబంధం కలిగి ఉంటుంది మీన లగ్నం వారికి. అందుకని ఇప్పుడు అక్కడ కుజుడు కేతు ఉన్నారు కాబట్టి ఇంకొంచెం తండ్రికి సంబంధించిన విషయంలో ఇంకొంచెం ఎక్కువ స్ట్రెయిన్స్ అనుభవించడం, ఏదో గొడవలు రావడం, కొంచెం వాళ్ళ బాధ్యతలు వీళ్ళు కొంచెం తీసుకోవాల్సిన పరిస్థితి రావడం, ఇట్లాంటివి ఏర్పడుతుంటాయి. కాబట్టి అవి తొలగడానికి మొత్తం 12 లగ్నాల వాళ్ళు కూడా కుజ కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. దానివల్ల వచ్చేటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ రావు. శని గురువు వల్ల ఎప్పుడు కూడా డబుల్ ట్రాన్సిట్ వల్ల మంచి ఫీల్, మంచి ఎఫెక్టే వస్తుంది. అది కాకుండా ఇప్పుడు మీనంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా కాలభైరవ అష్టకం చేసుకోవడం అన్ని విధాలా ఉత్తమం.
కామన్గా అందరు చేసుకోవాల్సిన రెమెడీస్ అయితే ఇవి తప్పనిసరిగా చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
ఇవి చేసుకోవాలి. ఎగ్జాక్ట్లీ. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.